దృష్టిలో పెట్టుకొని స్పందించగలరు.
ఓకే అన్న, thank you అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేణు నక్షత్రం అన్న నన్ను ఒక ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక యువ కవి అని పరిచయం చేయించిండు. Thank you very much అన్న. అయితే నాకు కథల పైన ఒక అభిప్రాయం ఉండేది,
కరెక్టే చెప్పిండు వేణు నక్షత్రం.
<laughs> కానీ అది నేను నల్ల నాగరాజు కాదన్న, మీ అందరి ముందు ఒక పిల్లమర్రి రాజులాగా అనిపిస్తుంది నాకు. <laughs> సో అయితే నా కథల పైన ఒక అభిప్రాయం ఉండేది, ఏం కథలు ఇప్పుడు ఈ మధ్యలో ఏం వింటాము, ఇది ఏం చదువుతాం, అంత ఓపిక లేదు, ఇన్స్ట ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో మంచి మంచి వీడియోలు చూడవచ్చు కదా అనే అభిప్రాయంతో వేణు అన్న కథలు చదవడం స్టార్ట్ చేసిన. అందులో ఆ ట్రైన్ సత్యం స్టోరీ వింటుంటే నేను రాజమౌళి కంటే ఎక్కువ గ్రాఫిక్స్ నా మైండ్లో తిరిగింది. ఆ తండ్రి పడే తపన, త్యాగము, అదంతా నిజంగా అసలు ఇప్పటి నుండి చదువుతా అన్న కవితలు, కథలు చదువుతా. చాలా హార్ట్ఫుల్గా ఉందన్న. అంటే ఒక అంటే ప్రతి కథలో ఎక్కువ కథలల్లో మీరు ఓడిపోయారు అన్న, దాదాపు ఓడిపోయి సమాజాన్ని గెలిపి, అంటే ఒక మనిషి తత్వం మానవత్వం గెలవాలి అనే ఉద్దేశంతో రాసిన ఒక భిక్షువు ఓడిపోవడం, చనిపోవడం కానీ, అమ్మగా అమ్మ చనిపోవడము కానీ, సో మీరు ఓడిపోతూ మా మనందరినీ గెలిపించారన్న. సో అంటే అందులో నక్సలైట్ కథ చదువుతుంటే మాత్రం నా బాల్యం అంతా చిన్నపాటి పెద్దపాటి నక్సలైట్లు ఎన్కౌంటర్ జరిగిందనగానే చిన్నపాటి వాళ్ళు చంపిరా, పెద్దపాటి వాళ్ళు చంపిరా, లేకపోతే పోలీసులు చంపిరా అనేది ఉండేది. అప్పుడు మా బావను, మా ఇంట్లో పెరిగిన బావ చనిపోతే మా పక్కూరికి సైకిల్ మీద వెళ్తూ ఉంటే మా బావ బతకాలి అని మైసమ్మ కనిపిస్తే ఆ మైసమ్మకు మొక్కిన ఒక గొర్రెని కోస్తే మైసమ్మ బతికిస్తేమో మా బావని అని. సో అప్పుడు గల్లగురిగిల పైసలు నేను ఎడ్లకాడికి బల్లకాడికి పోతుంటే నాకు పైసలు వచ్చేటి, అవన్నీ గల్లగురిగిలు వేసుకుంటే అయినా ఒక గొర్రెని కోయడానికి సరిపోకపోతే ఇంకా ఇంకా సంపాదించుకొని ఒక గొర్రెని కోస్తే మా బావ బతకాలి నక్సలైటు అని అదంతా నాకు కళ్ళ ముందు తిరిగిందన్న ఒక స్టోరీ. నేనే పెద్ద డైరెక్టర్ అయిపోయినా. సో కథలో ఇంత విషయం, ఇంత ఆర్ద్రత ఉంటుంది, మనల్ని కదిలిస్తుంది అనేది నిజంగా అది నాకు ఇంతవరకు తెలియదు అన్న. Thank you so much for writing this. అయితే అంటే ఈ ఇది ఇది రాసేటప్పుడు మీరు ఎంత తపన పడ్డారు అనే దానిపైన ఒక చిన్న పోయము లెస్ దెన్ వన్ మినిట్లో వినిపిస్తా అన్న. అమ్మ హృదయము జొచ్చి పరుగు పల్లెన జేరి బలపమై అరుగుపై రాసినాడో, అమ్మ పాత్రలో తానెంత ఏడ్చినాడో, వెదురు గాయము తాను వేణు నక్షత్రమై ఎన్ని కథలకు గానమయ్యినాడో, ఎన్ని కథనాల తాను దిగి ఓడినాడో, అగ్నిశిఖలలో గాలె తండ్రి త్యాగము రాసి కథలోన తానెంత కుమిలినాడో, ఎన్ని కవనాల కన్నీట కరిగినాడో, రగిలేటి రుదిరాన చైతన్య గలమెత్తి ఎర్ర కలమున గర్జనయ్యినాడో, తాను విప్లవాలకు విలువ నేర్పినాడో, మౌన సాక్షిగా తాను భిక్షువుల ఆకలిని మనసుతో మా కంట చూపినాడు, మంచి మనుషులు గమము మలస తలిసినాడు, ఎన్ని కవనాల కన్నీట కరిగినాడు. అంతే అన్న. Thank you very much.
చాలా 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 చాలా.
ఆ!
నిజంగా.
చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
తక్కువ.
ఎన్ఎన్ రెడ్డి గారికి నమస్కారము.
నమస్కారం.
కథకుడు కథకుడు చెప్పించి కవిత్వం చెప్పడం చాలా గొప్ప విషయం.
<chuckles>
ఆ!
కవిత్వం గొప్పది అనేది స్పష్టంగా తెలుస్తుంది కవిత్వాన్ని.
Thank you.
Right.
Thank you.
ఊహించలేదు ఇంత కవిత్వం వస్తుందని అసలు.
ఇంకొకటి
బాగా.
చాలా బాగా చెప్పారు సార్.
ఇంకొకటి
చాలా బాగా మాట్లాడారు సార్.
Thank you. Thank you.
చాలా బాగుంది.
Thank you.
ఇంకొకటి ఏమిటంటే చాలా ముఖ్యమైనది ఏమిటంటే, ఇప్పుడు నువ్వు చెప్పిందే ఒక కథ అయింది. నాకు ఆ గొర్రెను కోసే సందర్భము, ఆయన బతకాలనుకోవటం, ఇదంతా అదే కథలాగా అనిపించింది. నీలో స్పందించే గుణం ఎక్కువగా ఉంది. అట్లనే వేణు నక్షత్రం, ఇవి ఏం కథలు అనుకొని అనుకున్నావు ఇప్పటిదాకా, కానీ వేణు నక్షత్రం కథలు చదివిన తర్వాత నిజంగా కథ ఇట్లుంటది, జీవితం ఇట్లుంటది అని ఒక కొత్త విషయాన్ని కూడా నువ్వు తెలుసుకున్నావు. సోమవారం ఉద్దేశం కూడా అదే, కవి సమ్మేళనం ఉద్దేశం అదే, మన అందరం కలిసే ఉద్దేశం కూడా అదే. ఇందాక కొండపల్లి నిహారిణి మేడం మరింత మానవీయతను ఆ కల్పించేదే కవిత్వం కథ అని చెప్పి సిద్ధారెడ్డి సార్ చెప్పిన ఒక వాక్యాన్ని ఉటంకించింది ఉటంకించారు మేడం ఇప్పుడు. అంటే ఆ స్పందన అట్లాంటిదే, మరింత మానవీయత అట్లాంటిది కలగటమే సాహిత్యం యొక్క ఉద్దేశం. ఇట్లా మీరు స్పందిస్తే కొత్త కొత్తగా కవి కథల మీద ఒక అభిప్రాయం లేకపోయినా వేణు నక్షత్రం కథలతో ఒక అభిప్రాయం మీరు ఏర్పరచుకున్నారు మనసులో. అంటే ఆ కథలు, వేణు నక్షత్రం కథలు ప్రయోజనవంతమైనవి, ఆయన ఈ సామాజిక ప్రయోజనం నెరవేరుతుందని ఒక రుజువు ఆ ఇందాక మీరు మాట్లాడిన మాటల ద్వారా అర్థమవుతుంది. ధన్యవాదాలు రాజు.